Hello everyone, welcome back to channel Crazy Kalyani Vlogs. మీరు ఇక్కడికి నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. టుడే వీడియో ఏంటంటారా, స్కూల్ బంద్. ఈ వర్డ్ వినగానే మీకు మీ చిన్ననాటి మెమరీస్ అన్నీ గుర్తుకొచ్చి ఉంటాయి కదా. మనకి స్కూల్ బంద్ అనగానే మన ఫేస్లో 1000 వాట్స్ బల్బు వెలిగిన హ్యాపీనెస్ వచ్చేసేది. సో మన చిన్నప్పుడు మన స్కూల్ బంద్ ఎలా జరిగేది, మనం బంద్ అయినప్పుడు మనం ఎలా ఎంజాయ్ చేసేవాళ్ళం, ఒకసారి ఆ మెమరీస్ నన్ను ఒకసారి రికలెక్ట్ చేసుకుందాం. నాతో పాటు మీకు కూడా అలాంటి మెమరీస్ అన్ని గుర్తుకు రావడం కోసం టుడే వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కావడం వీడియోలోకి వెళ్ళిపోదాం. స్కూల్ బంద్, ఇవాళ స్కూల్ బంద్ అని స్కూల్లో చెప్పగానే చిన్నప్పుడు ఎక్కలేని ఆనందం వచ్చేసేది. హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అవి మనకి. అంటే మన స్కూల్కి ఏదైనా పొలిటికల్ పార్టీ అను లేక స్టూడెంట్ యూనియన్ అని బ్యాచ్ వచ్చి స్కూల్ బంద్ అని చెప్పినా కానీ మన స్కూల్లో మన సార్ వాళ్ళు బంద్ ఇచ్చేవాళ్ళు కాదు. అలా ఉండేదన్నమాట. ఏ వాళ్ళు చేంజ్ చేస్తారులే అని అనుకుంటానే ఇంకా మనం స్కూల్కి రెడీ అవుతాం. మనం ఏం స్కూల్ ఉండదులే ఈరోజు, అయినా వాళ్ళు వచ్చి బంద్ చేస్తారు కదా అని హోప్ తోటి మనం రెడీ మార్నింగ్ లేచి రెడీ అవుతూ, అమ్మ ఈరోజు నేను స్కూల్కి వెళ్ళాను అని ప్లీజ్ అమ్మ అంటూనే మనం స్కూల్కి వెళ్ళిపోతాం. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాక అక్కడ సగం మంది డుమ్మ కొట్టేసి ఉంటారు. ఇక అప్పుడు మనకి ఎక్కలేని బాధ వచ్చేస్తుంది. అయినా మనం దీనంగా మనం క్లాసెస్ ఒక పక్క క్లాసెస్ జరుగుతూనే ఉంటాయి, మనం దీనంగా చూస్తూ ఉంటాము. అంటే బంద్ చేసే బ్యాచ్ ఎప్పుడు వస్తుందా, అయినా బంద్ చేసే బ్యాచ్ వచ్చేసి మన స్కూల్ బంద్ పెడతారని హోప్ తోటి దేవుడా ఈరోజు బంద్ ఉండాలి బంద్ ఉండాలని మొక్కుంటూ ఉంటాం. ఈలోగా మన క్లాస్లోకి ప్యూన్ వచ్చి ఈరోజు స్కూల్ బంద్, ఇక ఇంటికి వెళ్ళిపోండి అని చెప్తే ఉంటుంది ఆ క్షణం ఆనందం, ఇక మాటలు చెప్పలేం, అంత హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. ఇక చలో ఇక ఒక్కటేసారి ఇక బంద్ అని చెప్పగానే ఇంక ఉరుకులు పరుగులు, మనం ఏం ఆలోచించాం, అక్కడ సార్లు ఉన్నారు మేడమ్స్ ఉన్నారు ఏం జరుగుతుందో ఆలోచించాం. చలో ఇక అంతే, ఇక మన లంచ్ బాక్స్ పట్టుకొని పరిగెత్తడమే. ఇంకా అబ్బాయిలు అయితే ఏం చేసేవారు, క్రికెట్ ఆడుకోవడం కోసం వాళ్ళ గ్రౌండ్కి వెళ్ళేవాళ్ళు. ఇంకా అమ్మాయిలు అయితే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అష్టచమ్మని ఏదైనా ఆట ఆడుకోవచ్చు ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళేవాళ్ళు. ఇక ఆ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి కదా. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత యూనిఫామ్ కూడా తీయకుండా అదే యూనిఫామ్ తోటి మనం తీసుకొచ్చిన లంచ్ బాక్స్ని ఓపెన్ చేసి మన ఫేవరెట్ కార్టూన్స్ చూసుకుంటూ ఆ డేని గడిపేవాళ్ళం. భలే అనిపిస్తుండేది ఆ బంద్ రోజు.
మా స్కూల్లో అయితే నా బంద్ ఉన్నా కానీ అసలు బంద్ ఇచ్చేవారే కాదు. తెలంగాణ మూమెంట్ మేము స్కూల్ డేస్ జరుపుతున్నాం, తెలంగాణ మూమెంట్ జరిగింది కదా. తెలంగాణ మూమెంట్ వచ్చినప్పుడు అయితే నా ఎన్ని డేస్ బంద్ వచ్చిందో. బంద్ వచ్చినా మమ్మల్ని అయితే హాలిడే ఇచ్చేవాళ్ళు కాదు. ఈ అమ్మ మమ్మల్ని పైన కూర్చోబెట్టి స్కూల్ ఎవరు కనపడకుండా కూర్చోపెట్టేవాళ్ళు. ఇప్పుడు అనిపిస్తుంది, ఇప్పుడు పాండమిక్ అప్పుడు కరోనా టైంలో స్కూల్ డుమ్మా కొట్టినా వీళ్ళకి ఆన్లైన్ క్లాసెస్ అని జరిగేది. Thank God మేము చదువుకునేటప్పుడు ఆన్లైన్ క్లాసెస్ ఏం లేవు. లేకపోతే అటు తెలంగాణ మూమెంట్లో కూడా మాకు ఆన్లైన్ క్లాసెస్ పెట్టి సావగొట్టే వాళ్ళు అనిపించింది. ఇప్పుడు కరోనా అప్పుడు అందరినీ ఆన్లైన్ క్లాసెస్ ఆన్లైన్ క్లాసెస్ అని సావగొట్టారు కదా, సేమ్ అట్లనే మాకు తెలంగాణ మూమెంట్ జరిగింది. అప్పుడు చాలా హాలిడేస్ వచ్చినాయి. మా అమ్మ అప్పుడు టెక్నాలజీ అంతగా ఎక్కువ లేదు కాబట్టి బ్రతికిపోయాము. లేకపోతే మమ్మల్ని అప్పుడు కూడా అట్లా వదిలేసే వాళ్ళు కాదు, ఇంకా ఆన్లైన్ క్లాసెస్ పెట్టి సావగొట్టే వాళ్ళు కావచ్చు అనుకునేదాన్ని. ఇప్పుడు అనిపిస్తుంది వామ్మో మా అప్పుడు ఇలాంటివి ఏమి లేవు, మంచిది అనిపిస్తుంది. అట్లా మనకి ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. ఏమనిపిస్తుంది అంటే మనకి ఎన్ని పబ్లిక్ హాలిడేస్ వచ్చినా అండ్ పబ్లిక్ హాలిడేస్ వచ్చిన ఎన్ని సండేస్ ఉన్నా స్కూల్ బంద్ అని చెప్పి స్కూల్ బంద్ అని చెప్పగానే మనం ఇంటికి వెనక్కి తిరిగి వచ్చి ఆడుకునడంలో ఉండే కిక్, ఆ ఆనందమే వేరే లెవెల్లో ఉండేదన్నమాట. ఇప్పుడంటే అప్పుడు మనం స్కూల్కి వెళ్ళినాక బంద్ అని చెప్పేటోళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న జనరేషన్లో మనకి స్కూల్ నెక్స్ట్ డే స్కూల్ ఉండదంటే ముందే ఇంటిమేట్ చేస్తున్నారు అనమాట పేరెంట్స్కి. అప్పట్లో అలాంటి టెక్నాలజీ లేదు కాబట్టి మనం రెడీ అయ్యి ఫ్రెష్గా వెళ్ళి స్కూల్కి వెళ్ళాక ఈరోజు బంద్ ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు, ముందే ఇంటిమేట్ చేస్తున్నారు అనమాట పేరెంట్స్కి. సో ఆ ఎంజాయ్మెంట్ వేరే లెవెల్లో ఉండేది. మనం రెడీ అయిపోయి పొద్దున్న లేచి రెడీ అయిపోయి స్కూల్ ఉండదులే అని హోప్తో వెళ్ళిపోయి అక్కడ బంద్ అని చెప్పి ఇంటికి వచ్చడం అనే ఆనందం అంత ఇంత కాదు. సో ఏ ఎంజాయ్మెంట్ అంతే. ఇక కొన్ని మనం ఆ మెమరీస్ని మనం <laughs> రీకలెక్ట్ చేసుకోవడం తప్ప మనం అలా ఆ రోజులు మళ్ళీ రావు, తిరిగి తీసుకొచ్చుకోలేము కూడా. సో నాకు అనిపించింది ఈ స్కూల్ బంద్ వీడియో చేస్తే బాగుంటుందిగా, మీరు కూడా మీ బంద్ని మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు అని కొంచెం మెమరీస్ని గుర్తు చేసుకున్నట్టు ఉంటుంది. నేను కూడా నా మెమరీస్ని మీతో షేర్ చేసుకున్నట్లు ఉంటుంది అనిపించింది, అందుకే షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే అండి, bye, see next video.